Hi hello friends, welcome back to Palleturi lifestyle vlog channel. ఈరోజు రెండవ రోజు శ్రీశైలం పాదయాత్ర స్టార్ట్ అవుతుంది. ఫ్రెండ్స్, మేము పెద్ద చెరువు నుంచి అలాగే భీమునికొలను నుంచి మళ్ళీ ఇక్కడ పాలధార పంచదారకు వచ్చాము. నేను నైటే శ్రీశైలం వెళ్ళి అక్కడ గుండె చేయించుకొని రావడం జరిగింది. ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ నుంచి మేము ఇక్కడ టిఫిన్ చేసి ఇక్కడ నుంచి మళ్ళీ మేము నడుచుకుంటా అందరూ ఆరు వందల మంది భక్తాదులతో నడుచుకుంటా వెళ్ళి శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, టిఫిన్కి పోదామండి. Okay, bye friends.
Friends, మేము రాత్రే మేము paladharapanchadhara దగ్గర నుంచి శ్రీశైలానికి బయలుదేరాము తలనీళ్ళు ఇవ్వడానికి. నేను నా ఫ్రెండ్స్ అక్కడ నైట్ రూమ్ తీసుకొని ఉదయాన్నే మళ్ళీ paladharapanchadhara దగ్గరకు వచ్చాము స్నానాలు చేసుకోవడానికి. ఫ్రెండ్స్, ఇక్కడ పుణ్య స్నానాలు ఎప్పుడు చేస్తూనే ఉంటారు paladharapanchadhara దగ్గరకు. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. నేను నా ఫ్రెండ్స్ ఇక్కడ paladharapanchadhara దగ్గర స్నానాలు చేసుకొని hatakeswaram దగ్గర టిఫిన్లు పెడుతున్నారంటే అక్కడికి వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, అందరూ ఫ్రెష్ అప్ అయ్యి పాదయాత్రకు వచ్చిన భక్తులందరూ ఇక్కడ paladharapanchadhara దగ్గర స్నానాలు చేసుకొని hatakeswaram దగ్గరకు వెళ్తారు. అక్కడ నుంచి మా పాదయాత్ర మొదలవుతుంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు ఇక్కడ స్నానాలు చేసుకొనే వస్తారు. ఎందుకంటే ఇక్కడ చాలా పవిత్రమైన జలం ఉంది కాబట్టి ఇక్కడ స్నానాలు చేసుకొని వస్తారు. చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడ పుణ్య స్నానాలు చేసుకుంటారు. ఇక్కడ ఒక జలపాతం కూడా ఉంది. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నా. చాలా అందాలు ఉన్నాయి ఇక్కడ paladharapanchadhara దగ్గర. ప్రకృతి, జలజల పారుతున్న నీరు, లోయలు, చెట్లు చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, పాలధార పంచదార దగ్గర చూడండి, జలపాతం లాగా.
చూడండి, ఇక్కడ ఒక జలపాతం కూడా చాలా సూపర్ గా కనపడుతుంది మనకు. అక్కడ కూడా స్నానాలు చేస్తున్నారు భక్తులు, అలాగే కొత్త వాళ్ళు, శ్రీశైలం వచ్చిన వాళ్ళు. ఫైనల్ గా మేము చూడండి paladharapanchadhara దగ్గర స్నానాలు చేసుకొని పైకి వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ నేను, నా ఫ్రెండ్ హరి వాళ్ళు, అలాగే మా వదిన వాళ్ళు, మా అన్న, అలాగే హరి భార్య అందరూ కలిసి మేము ఇప్పుడు స్నానాలు చేసుకొని పైకి వెళ్తున్నాము.
హాయ్ చూపి పాలధార పంచదార ఫ్రెండ్స్ చూడండి.
ఎందుకంటే పాదయాత్రకు టైం అవుతుంది కాబట్టి తొందరగా వెళ్ళాలి. మేము రాకముందరే టిఫిన్ స్టార్ట్ అయింది. అరే ఏమేం టిఫిన్? అరే ఉప్మా, చిట్లపొడి, స్వీటు ఇంకా పెట్టించుకోలేదా? ఏమో చూద్దాము ఫ్రెండ్స్. చూడండి. ఓకే, స్వీట్ ఏమి? ఓకే అత్త పెట్టించుకున్నావా స్వీట్? స్వీట్ పెట్టించుకో, స్వీట్ స్వీట్. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ అమ్మవారు చిట్లపొడి పడుతుంది, అన్న ఉప్మా. చూడండి, ఇక్కడ భోజనం ఉదయం టిఫిన్ పెడుతున్నారు ఇక్కడ. హాయ్ హాయ్, బాగా స్వీట్ పెట్టించుకో.
ఉప్మా ఓకే ఫ్రెండ్స్ చూడండి, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ ఉదయం టిఫిన్ చేసి బయలుదేరుతారు ఇక్కడ. తీస్తాను రా రాముడు. బాగుందా? బాగుందా బాలేదా? బాగుందా? ఏమేమి స్వీటు తిన్నావా లేదా? పులిమామ హాయ్. ఎంటేష్ ఏమేమి తిన్నారమ్మా? స్వీట్ అన్ని ఏడు మాకే.
చిట్టుపొడి దాంట్లో మిరపకాయలు వచ్చినాయి, ఉల్లిగడ్డలు లేవు, కార స్వీటు పెద్దగా టేస్ట్ లేదు.
ఓకే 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 అల్లు, దేవాలయం దగ్గర మనం టేస్ట్ అన్ని లేకుండా తినాలి.
చెప్పాలి కదా అందుకని.
ప్లేట్ తెచ్చుకులేవా ఇద్దరుగా?
మరి అయిన తర్వాత
ఓకే ఓకే.
ఏదైనా ఇతర సామాన్లు బ్యాగ్లో పెట్టుకుంటే మీరు తీసి పాడేస్తారు.
స్వీట్ స్వీట్ పెట్టించుకున్నారా?
అది సున్నపు డబ్బు కానీ ఉప్పు డబ్బు కానీ దగ్గర డబ్బులు ఉంటే పర్వాలేదు, ఫోన్లు కానీ ఏదైనా కానీ అవన్నీ కూడా ఏదైనా ఉంటే వచ్చినారు.
ఓకే తిన్నారమ్మా? తిన్నారా లేదా? ఇంకా పాదయాత్ర మొదలైనప్పటి నుండి అంజన్న డోలు కొట్టుకుంటే ఉన్నాడు.
మరి మన నేను దారిలో ఒక ఆయన నాకు అడిగింది, అయ్యా ఇంత బాధపడిపోతున్నాము, ఇదంతా అవసరమా?
హాయ్ అంజనా, హాయ్ ఫ్రెండ్స్. ఇక్కడ నాయన గారి గురించి మాట్లాడుతున్నారు. హాయ్ నాన్న,
మరి ఒక్క రెండు రోజులు ప్రతి సంవత్సరం రెండు రోజులు ఉంటున్న ఈ సంవత్సరమే ఇంత స్పీడ్ పెట్టినారంటే, అమ్మా నాన్న నీలక్కలే, అది నాయన అడగాల లేకపోతే శివుని అడగాల?
అమ్మా హాయ్. ఫ్రెండ్స్ చూడండి, ఉదయం టిఫిన్ చేయడానికి వస్తున్నారు ప్రతి ఒక్కరు.
మనం ఎంత బాధపడినా ఆయన శివుని చూసుకుంటాడు, న్యాయం చూసుకుంటాడు. మనం పోవాల్సింది అంటే కష్టపడద్దండి.
కోతరాళ్ళ ఫ్యామిలీ హాయ్.
ఇంతవరకు మనము ఎంతో కష్టపడి వచ్చినాము. ఈ ఇదంతా మాత్రమే ఇక్కడ అటికేశ్వర కింద కింద అటికేశ్వర దగ్గర అందరూ వెయిట్ చేయాలి.
ఒక డబ్బులక్క.
ముందు మాత్రం ఎవరు పోదండి. దయచేసి దయచేసి సెల్ ఫోన్లు మీ బ్యాగులను పెట్టుకోండి ఇక్కడే. మరి ఏదైనా ఇతర సామాన్లు ఏ మాత్రము మీ దగ్గర ఏ దర్శనంకి మనము ఎంతో శ్రమపడి ఎంతో భక్తితో వచ్చినాం కాబట్టి ఈ మీరందరూ ఈ నాయన చెప్పిన మాటలు మీరు పాటించాలని కోరుతూ, మరి మల్లికార్జున స్వామి అందరినీ కాపాడాలని మరి ఆయనకి అందరూ మనసులో
ఫ్రెండ్స్ స్వీట్ వచ్చేసి మెసిరిపాకు ఇక్కడ చూడండి. వేయి వేయి ప్లేట్లకి. paladharapanchadhara దగ్గర పాలకోవా అయిపోయింది, ఇప్పుడు మెసిరిపాకు పెడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. కార ఉప్మా చాలా టేస్టీగా చేసినారు ఫ్రెండ్స్ ఇక్కడ ఉప్మా అన్ని చూడండి.
పాత్రలు కావాలని కోరుతున్నాను.
భక్తాదులందరూ భోజనం చేసుకొని paladharapanchadhara దగ్గరికి వెళ్తారు. ఇక్కడ hatakeswaram దగ్గర భోజనాలు జరుగుతున్నాయి. తిమ్మా తిన్నావా? ఓకే ఓకే అక్క అక్క హాయ్. స్నానాలు చేసుకొని అందరూ టిఫిన్కి వస్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
ఏ బాగుందా? బాగుందా మామ?
హలో. మరి
ఏమేమి ఏమేమి పెట్టించుకున్నారబ్బా?
మరి ఇది గణపతి స్వామి మరి శ్రీశైలం శివాలయం మల్లికార్జున కావటం రెండే పాటలు.
ఏమేమి పెట్టించుకున్నారా? స్వీటు, ఉప్మా బాగుందాక? స్వీట్ తిన్నారా లేదా?
ఎందుకంటే ప్రతి సంవత్సరం అక్కడక్కడక్కడక్కడ భజన చేసుకుంటూ వస్తుంటుంది. నాయన నాయన
నరదనా ఏ ఏమేమి స్వీటు? ఓకే ఓకే బాగుందా ధర్మనా? బాగుందా? పదమ్రా. నరదనా బాగుందా?
పంచకోటి తురంగానాం
మామా స్నానం అయిపోయిందా? ఇంకా లేదా? చేసుకో మళ్ళీ పదాం. అంజనా హాయ్. హాయ్ రమంజన.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ
పెద్ద మనిషి హాయ్. బాగుందా పెద్దయా?
దేవి నారాయణే నమోస్తుతే.
ఇరసనా హాయ్. స్వామి శరణమయ్యప్ప.
మనోజవం మారుతతుల్యవేగ జితేంద్రియం బుద్ధిమతా వరిష్ఠేంద్రాయ సత్యధర్మరతాయ చ భగవతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే.
శ్రీశైలం మల్లికార్జున స్వామికి. ఓకే స్వామి. ఫ్యామిలీ అండది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. లేదు చూడలేదు నాకు. హాయ్ హాయ్ పండే.
శ్రీమద్వెంకటనాథాయ నమః.
పెద్దమ్మా హాయ్ చెప్పు. ఏ గుని తిన తిన తిన. సార్ హాయ్.
వినాయక
బాగుందా సార్? స్నానాలు అన్నీ అయిపోయినాయా? దర్శనము మళ్ళీ? Okay sir. ఏమేమి తిన్నారు? Sweet sir, sweet. Okay sir, thank you. అత్త బాగుందా? మామ తిన్నా లేదా? మామ ఫ్రెండ్స్, ఇక్కడ paladharapanchadhara దగ్గర hatakeswaram దగ్గర మేము టిఫిన్ చేస్తున్నాము. ఏమేమన్నా
ఉప్మా, మెసరుపాకు, కార, చిట్ల పొడి.
మెసరు చిట్ల పొడి బాగుందన్నా? టేస్ట్ బాగుందా?
బాగుంది, బాగుంది, బాగుంది టేస్ట్.
ఫ్రెండ్స్, ఇక్కడ మేము టిఫిన్ చేసి ఇప్పుడు వెళ్తాం. అందరూ టిఫిన్ చేస్తున్నారు. మేము కూడా టిఫిన్ చేసి అక్కడ paladharapanchadhara దగ్గరికి వెళ్ళి అక్కడ నుండి పాదయాత్రగా వెళ్తాము. శ్రీశైలం మల్లికార్జున స్వామి సాక్షి మొదటగా సాక్షి గణపతిని దర్శనం చేసుకొని అక్కడ నుంచి మేము శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకొని తర్వాత శ్రీశైలంలో ఉన్న ప్రదేశాలను చూసుకొని మళ్ళీ రేపు ఉదయం ఏడు గంటలకు మేము తిరుగు బినిగేరి గ్రామానికి చేరుకుంటాము.
సాక్షి గణపతిని
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అనా, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్.
ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ నగరూరు నుండి వచ్చినారు. ఉదయం పిల్లలు స్నానాలు చేసుకొని టిఫిన్ చేస్తున్నారు. అలాగే మా ఫ్రెండ్ హరి, భార్గవ్, నేను ఇక్కడ కూర్చొని టిఫిన్ చేసుకొని బయలుదేరుతాము. ఫ్రెండ్స్ చూడండి, నా వీడియోస్ మీకు ప్రతిరోజు వస్తూనే ఉంటాయి. Please subscribe friends. ఇప్పుడే అందరూ టిఫిన్ చేసుకొని రెడీ అవుతున్నారు పాదయాత్రకు. చూడండి, హాయ్ చెప్పండి బాబాయ్. ఓకే ఓకే స్వామి, పదామండి. ఓ బాగున్నా బాగున్నా, తింటి తింటి.